హలో ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి ఈవినింగ్ volg అండి. Welcome back to my channel. ఇంకా ఈవినింగ్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకోసం చెప్పేసి టీ అయితే పెట్టా అనమాట. అల్లం టీ పెట్టుకున్న. మార్నింగ్ అల్లం ఎక్కడో పడిపోయింది, దొరకలేదు, అందుకోసం చెప్పేసి అల్లం టీ పెట్టలేదు. ఎక్కువ అల్లం వేసుకొని తాగుతా నేనైతే, అందుకోసం
ఇంకా టీ అయితే పెట్టుకున్న, టీ అయితే పోస్తున్నా అనమాట. నేను యాక్చువల్గా కప్పులో ఎక్కువ తాగను, ఎప్పుడో ఒక్కసారి తాగాలనిపించినప్పుడు. ఎక్కువైనా మనకైనా గ్లాసులే అనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద గ్లాసులలో పోసుకొని అందులో బిస్కెట్లు, చపాతీలు, బ్రెడ్ అవి ఇవి వేసుకొని తింటుంటా. ప్లెయిన్గా తాగుతా, ఉదయాన్నే తాగుతా, కానీ ఇంకా ఈవినింగ్ మధ్యాహ్నం టైంలో మాత్రం ఏదో ఒకటి అయితే ఉండాలి నాకైతే. ఇంకా మార్నింగ్ మిగిలిపోయిన పూరీలు ఉంటే ఇక అవి పెట్టుకొని తింటున్నారు ఇద్దరు. చూడండి కూర్చొని ఎలా తింటున్నారు. మేము అక్కడే కూర్చొని తింటామని ఇద్దరు అక్కడే కూర్చొని తింటున్నారు. ఇంకా మా ఆయన దగ్గర చెప్పా కదా, ఆయన నిన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు డిస్ప్లే పోయిందనమాట. పాపం వేయించుకొని వచ్చిండు. 2500 తీసుకున్నారు రాజీ, రేట్లు పెరిగినాయి అంటే డిస్ప్లే ఇవి అని అంటున్నాడు అనమాట. ఇంకేం కాదులే సర్లే అని చెప్పేసి ఇక వాటర్ అయితే ఇస్తున్నా. నాకేం వద్దులే ఇక్కడ ఉన్నాయిలే వాటర్ అంటున్నాడు. వద్దులే నీకొద్దు కాకపోతే నేనే తాగుతాలే వాటర్ అని చెప్పేసి నేను తాగేసి ఇంకా టీ అయితే తాగుతున్నా. ఫస్ట్ సిప్లో ఆహా అనిపిస్తుంది అనమాట. అల్లం టీ కదా, ఎట్లయినా మార్నింగ్ తాగలేదు కదా, మిస్ అయిపోయా అల్లం టీని. ఇంకా ఈ రోజుకి ఏం లేవు, పూరీలే వేసుకుందాం అనుకున్నా కానీ ఇంకా పిల్లలు తింటున్నారు, ఇంకొకటి ఉంది మళ్ళీ ఏమన్నా అడుగుతారని చెప్పేసి ఇంకా వాళ్ళకే వదిలేసా పూరి కూడా. ఇంకా నైట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఎందుకంటే నైట్ ఇక ఉదయం పచ్చడి చేసా కదా అయిపోయింది గోంగూర పచ్చడి, అందుకోసమని పప్పు చేస్తున్నా, టమాటా పప్పు చేసిన. మా పాపకైతే పప్పు పక్కకు తీసేసా. ఎందుకు ఇంత హడావిడిగా చేస్తున్నా అంటే చర్చికి వెళ్ళాలి చెప్పా కదా, మంగళవారం నైట్ నుంచి ఎలోహిమ్ మినిస్ట్రీస్ వాళ్ళవి పర్ణశాల పండుగలు ఉన్నాయని, అందుకని ఇక ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. మా టైం అవుతుంది రాజీ తొందరగా కానీ అని అంటుండు మా ఆయన, రెడీ అయ్యి కూర్చున్నాడు అనమాట. ఇక గోంగూర పచ్చడి అయిపోవడానికి వచ్చింది, అదొక్కటి నేను ఊడ్చుకొని తింటే అయిపోతుంది. ఇంకా మా పాపకు అన్నం పెట్టా, తింటున్నది అనమాట. మా పాపకు పప్పు పక్కకు తీస్తా కాబట్టి ఆమెకు తొందరనే అన్నం పెడతా ఎప్పుడైనా. ఇంక ఇప్పుడు లేట్ అవుతుంది కాబట్టి రోజు తనే తింటది, ఎప్పుడో ఒకసారి సగం తిని తర్వాత సగం తినిపివని వస్తుంది అనమాట. ఇంకెక్కడైతే వీడియో తీస్తుంటే చూస్తున్నాడు మా ఆయన, ఏంది అని అంటే నవ్వుతున్నాడు. ఇక సరేలే అని చెప్పి నాకు ఫుల్ చెమటలు వస్తున్నాయి, అసలు స్నానం చేయాలి అర్జెంటుగా, ఎందుకంటే చర్చికి వెళ్ళాలి కదా, అందుకోసం చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే కంప్లీట్ చేస్తున్నా. అన్నం కూడా పెడుతున్నా. ఉదయం అన్నం ఉంటే పిల్లలకి పెట్టేసి, అసలు పిల్లలకే వేడన్నం పెడదాం అనుకున్నా కానీ టైం లేక ఫస్ట్ అయితే వాళ్ళకి ఇంకా మార్నింగ్ అన్నం ఏముంటే అదైతే పెట్టేసా, ఎందుకంటే వాళ్ళు తినేసరికి టైం అయిపోద్ది, నేను అంతలోపు రెడీ కావచ్చు అని చెప్పేసి ఇంకైతే వెళ్తున్నాం అనమాట పర్ణశాల పండగలకంటే ఎలోహిం చర్చి దగ్గరికి అయితే వెళ్తున్నాము. రెడీ అయిపోయి ఇంకా బైక్ మీద వెళ్తున్నాం. ఫస్ట్ మేము అనుకున్నాం మా పాపకు జలుబు చేసింది కదా, కొండలన్నయ్య దగ్గరికి వెళ్ళి వెళ్దాం అనుకున్నాం, కానీ నేను రెడీ అయ్యేసరికి టైం పట్టింది. అప్పటికంటున్నాడు కూడా, నువ్వు రెడీ అయ్యేసరికి లేట్ అయ్యింది, అందుకని నేను వెళ్ళి చూయించుకొని వస్తా అంటే నేను కూడా వస్తా అని చెప్పిన, ఇప్పుడు చూడు ఎంత లేట్ అయిపోయిందని అంటున్నాడు. ఇంకా ప్రేయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి సాంగ్స్ కూడా అయిపోయింది, వాక్యం చెప్తున్నారు. ఇంకా కూర్చొని అయితే వింటున్నాం అనమాట. చాలా బాగా జరిగింది పర్ణశాల పండుగ ఫస్ట్ డే. అంటే నేను ఫస్ట్ డే ఎప్పుడైనా ఎగ్గొట్టేదాన్ని అసలుకి చాలా వరకు, సెకండ్ డే థర్డ్ డే వెళ్ళొచ్చులేని, కానీ ఇప్పుడు ఫస్ట్ రోజు నుంచే వెళ్ళాలని గట్టిగా ఫిక్స్ అయిపోయా అనమాట. అందుకోసం చెప్పేసి వెళ్ళా. మా పాప చూడండి, ఓ పిల్లగాడు ముందు కూర్చొని ఐస్ క్రీమ్ తింటంటే చూస్తా ఉందనమాట. వాడికి వెళ్ళి నువ్వు పోయి స్నాక్స్ ఏదో ఒకటి కొనుక్కొని రాపో అంటే వాళ్ళ డాడీ మూందాలు లేసు ఇంకేవో తీసుకొని వచ్చాడు. వాటి పేరు నాకు కరెక్ట్ తెలియదు, గొట్టాల టైప్.
ఇంకా పర్లేదు కూర్చొని తింటుంది, ఎక్కడికైనా వెళ్తే విసిగించదు. అది నచ్చింది మా పాపలో నాకు. మట్టసంగా కూర్చుంటుంది, పర్లేదు బాగానే ఉంటుంది. కానీ ఇంకా ఊకే మీద కూర్చోబెట్టుకుని మనకే చికాకు కనిపిస్తుంది. చైర్లో కూర్చున్నాం చెప్పా కదా, నాకు కాళ్ళు తిమ్మిర్లు వస్తాయి కొంచెం సేపు అట్లా కింద కూర్చున్నా సరే. అందుకని ఇంకా బ్యాక్ సైడ్లోనే చైర్లో కూర్చున్నమాట. పాప ఇంక ఎప్పుడైనా చికాకు చేసినా టాయిలెట్కి వెళ్ళినా వెనక నుంచి వెనకనే వెళ్ళిపోవచ్చు, క్లీన్ చేసుకొని రావచ్చు అని వెనకనే ఉన్నాం. ఇంకా వాక్యం చెప్తున్నారనమాట. ఈరోజు వచ్చేసి జాన్ మోజెస్ గారు వాక్యం చెప్తున్నారు. ఇంకా రేపైతే గెస్ట్ని పిలిపిస్తానని చెప్తున్నారు అనమాట. ఇంకా మా పాపకి చర్చికి వెళ్ళడం అన్నా సాంగ్స్ పాడడం అట్లా మైక్ సెట్లు విన్నప్పుడల్లా చాలా హుషారుగా ఉంటుంది. చర్చ్ అంటే చాలు పర్లేదు, చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత అయితే ఇది లాస్ట్ ప్రార్థన అనమాట. ఇంకా లాస్ట్ ప్రేయర్ కూడా అయిపోతుంది. కరెక్ట్ టైం టు టైం పాటించాను. నేనైతే ఎక్కువసేపు కూడా వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ప్రేయర్ ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. వాక్యం బాగా చెప్తున్నారు అందుకని ఇంకా వాక్యం ఏమైనా ఎప్పుడో ఒకసారి ఫోన్లో వీడియో తీయమని చెప్పి, మా వారి ఫోన్లో వీడియోస్ ఉన్నాయి కానీ అవి రావాలంటే టైం పడుతుంది. టైం పట్టినా పర్లేదు, ఆ వీడియోస్ కూడా తీసుకొని ఒక వీడియో చేస్తే అది కూడా చూసేయండి. ఇక్కడైతే కీ చైన్స్, బైబుల్ కవర్స్ ఇది అమ్ముతున్నారు. ఇంకా ఫైనల్ అయితే ప్రేయర్ అయిపోయింది కాబట్టి ఇంటికైతే వెళ్తున్నమాట. ఇంటికి వెళ్ళేసి పడుకోబెట్టాలి మా పాపని. పాపం చాలాసేపటి నుంచి ఎత్తుకుని ఉన్నాడు, చేతులు నొప్పులేస్తున్నాలా. ఓకేనా ఫ్రెండ్స్, బై బాయ్.